హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? బాగున్నామండి. కార్తీక మాసం మొదలైంది కదండి. ఫస్ట్ డే నుంచి పూజలు చేసుకుంటూనే ఉన్నాను. మార్నింగ్ 4కి లేసినా కూడా అంత మట్టుకే అవుతున్నాయండి పనులు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో చేసుకొని గుడికి వెళ్ళి ఇవన్నీ పూజలు చేసుకుంటున్నాం కదండి. టైం ఇట్లే గడిచిపోతుంది అనమాట. ఉదయమే లేచి 4 గంటలకి ఇంట్లో అంతా ఊడ్చి తుడిచి బయట కూడా ఊడ్చేసుకొని తుడిచి ముగ్గులు వేస్తున్నానండి. ఉదయమే పూట ముగ్గులు వేయటం చాలా మంచిదండి. ఇంకొకటి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయండి. ఉదయాన్నే ముగ్గు వేయటం వల్ల ఇంటికి అందమే కాకుండా ఆధ్యాత్మిక ఆరోగ్యము ఇంకా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఇది దృష్టి శక్తులను నివారించడమే కాకుండా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ముగ్గు వేయటం వల్ల వ్యాయామము ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గడపకు మాత్రం ప్రతి శుక్రవారము తుడిచి పసుపు పూసి బొట్లు పెడతానండి. ఇంకా మిగతా రోజులంతా మామూలుగానే తుడిచి చిన్న చిన్న ముగ్గులే వేసేసుకుంటానండి. ఇంకా తులసమ్మ దగ్గర మాత్రం శుక్రవారము శనివారము మాత్రము శంకుచక్ర నామాలు పద్మ ముగ్గు వేస్తానండి. మిగతా రోజులు ఇదిగోండి ఇలాంటి ముగ్గులు వేస్తూ ఉంటాను. గుడికి వెళ్తున్నారా అండి అందరూ? కొంచెం నేను కూడా రోజు వెళ్తున్నానండి. ప్రతి సోమవారం మాత్రం పిల్లల్ని తీసుకొని వెళ్ళి దీపం పెట్టించి తీసుకురావడానికే ట్రై చేస్తానండి మ్యాక్సిమము. ఎందుకంటే చాలా మంచిదండి కార్తీక మాసము. కార్తీక మాసం అండి శివకేశవుల పూజ, దీపారాధన, గంగ స్నానం, ఉపవాసాలు, వ్రతాలు, వనభోజనాలు, మోక్ష సాధనకు కూడా కార్తీక పౌర్ణమి, వనభోజనాలు ఇలా చాలా ఉన్నాయండి. ఒక్కటని చెప్పలేము ఈ కార్తీక మాసం మాత్రం. కార్తీక మాసం అండి హిందూ సంప్రదాయాలలో ఇంకా ఎట్లా అంటే అత్యంత పవిత్రమైన మాసము మరియు విశిష్టమైన నెలండి. ఇది కేవలం ఆచారాలకే కాకుండా ఆధ్యాత్మిక ఎదుగుదలకు మరియు దేవతల అనుగ్రహాలకు పొందటానికి కూడా ఇది ఒక ముఖ్యమైన మాసం అని చెప్పొచ్చండి. ఇలా ఇంట్లో ఉదయం అంతా పూజలు చేసుకొని ఇదిగోండి ఇంట్లో బయట ఇంట్లో అన్ని పూజలు చేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళానండి. ఇది ఉసిరి చెట్టు దగ్గర అండి. ఉసిరి చెట్టు దగ్గర కూడా నేను ఆల్రెడీ మొన్న అప్లోడ్ చేశాను కదండి ఒకటి, టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలా బాక్స్ పెట్టుకుని వెళ్తే ఈజీగా అయిపోతుందని. ఇదిగోండి ఫస్ట్ నీళ్ళు చల్లి కొంచెం మళ్ళీ పద్మ ముగ్గు వేసేసుకొని ముగ్గు పైన కుంకుమ పసుపు ఇవన్నీ వేసి దీపం పెట్టేసి ఆ రోజు అన్నీ చూపించాను కదండి. కొంచెం నైవేద్యము అదే చక్కెర తీసుకెళ్తానండి. అన్నీ దీపం పెట్టేసుకొని ఇలా పూజలు చేసుకుంటానండి. ఇంకా ఆడ ఉసిరి చెట్టు, బిల్వ చెట్టు అన్నీ ఉన్నాయండి. అన్నీ ముగ్గు అన్నీ ఇలానే ఇదే ప్రాసెస్ అండి. చిన్న చిన్నవి అందరూ వచ్చి ఫాస్ట్గా వేసిపోతారు, నేనేమో కొంచెం నిదానంగానే చేసుకుంటూ ఉంటానండి. ఉసిరి చెట్టు దగ్గర మాత్రం కొంచెం నిదానంగానే చేస్తాను, మిగతా అన్ని చోట్ల కొద్దిగా ఫాస్ట్గానే చేస్తానండి. కార్తీక మాసానికి ఆ పేరు ఎలా వచ్చిందని అనుకుంటుంటారు కదండి చాలామంది. పౌర్ణమి రోజున చంద్రుడు కృతిక నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం పేరు వచ్చిందండి. ఇది హిందూ పంచాంగం ప్రకారం 8వ నెల మరియు శరత్ ఋతువుకు దగ్గర, శరత్ ఋతువులో వస్తుందండి. ఎందుకంటే మా పాప కూడా అడిగింది చాలాసార్లు, మా బాబు కూడా అడిగారు, అందుకే చెప్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని కార్తీక మాసానికి ఆ పేరు ఎలా వచ్చిందని చెప్పానండి. నిజంగా అండి కార్తీక మాసం చాలా చాలా విశిష్టమైన మాసం అండి. ఎందుకంటే స్నానాలు, దానాలు, జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దీపారాధనలు, దీపాలు వెలిగించటం, వనభోజనాలు వంటివి వాటివి చేయటం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి ఇంకా అనంతమైన పుణ్య ఫలాలు ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసమేనండి. అంతా ఇంత చెప్పలేమన్నమాట. దీపదానం కూడా చాలా మంచిది అండి. దీపదానం చేయటం వల్ల ఈ జన్మలో కాదండి, ఏ జన్మలో అయినా తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పులు పాపాలు చేసి ఉంటే కూడా అవన్నీ పోతాయండి. ఈ నెలలో అండి వనభోజనాలు చేస్తారు కదండి, ఉసిరి చెట్టు కింద కూడా భోంచేస్తే చాలా మంచిదండి. ఇంకా అది సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయండి, అలా తినటం వల్ల హెల్త్కి మంచిది అనేసి. మీరు మీ తెలిసిన వాళ్ళతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం కుదిరితే ఖచ్చితంగా వెళ్ళి భోంచేయటానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వెళ్తే సైంటిఫిక్ రీజన్సే కాదు, నీకు ఒక హ్యాపీనెస్గా కూడా ఉంటుంది. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు, అందరం కలిసి కాసేపు సరదాగా హ్యాపీగా ఆడుకుంటూ పాడుకుంటూ అలా ఉండొచ్చు కదండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం. చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేదాన్ని ఇలాంటివి. ఇవి మరుసటి రోజు అంటే ఈ రోజు అండి. ఈరోజు కూడా ప్రతిరోజు వెళ్తున్నానండి గుడికి. నేను మార్నింగే లేచి 4కి లేస్తానండి. 4కి లేచినా కూడా అలానే పనులు కొంచెం స్లోగా అవుతూనే ఉంటాయి నా పనులు మాత్రము. మార్నింగే లేచి ఇంట్లో బయట ఊడ్చుకొని తుడిచేసుకొని ముగ్గులన్నీ పెట్టేసుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టేసి ఇంటికి వచ్చి పిల్లలకి టిఫిన్లు చేసి ఇచ్చేసరికి టైం అంతా అయిపోతుందండి. అబ్బా ఇంత ఫాస్ట్గా లేచినా కూడా ఇంత ఫాస్ట్గా అయిపోతుంది టైం అని అనిపిస్తుందండి. ఇదిగోండి శివాలయంకి వెళ్ళాను కదండి, మీకు షార్ట్లో కూడా పెట్టాను చూడండి. శివుని ఇలా ఉన్నాడు కదండి. ఇప్పుడు శివునికి కుడి వైపున గణపతి ఉంటాడండి. అక్కడనేమో ఓం గం గణపతే నమః అని పూజించాలండి. ఎడమ పక్కనేమో షణ్ముఖుడు అంటే కుమారస్వామి, ఆ స్వామికి ఏమో ఓం శరవణ భవ అని పూజ చేసుకోవాలి. అదే నీళ్ళు పోస్తాం కదండి అది. తర్వాత మధ్యలోనేమోనండి మానసాదేవి, ఈ మానసాదేవికి మానసాదేవి నమః అని. తర్వాత శివలింగం చుట్టూ ఉన్నవారు అమ్మవారండి, పార్వతీదేవి, ఓం శ్రీ మాత్రే నమః అని. తర్వాత శివుని మీద నీళ్ళు పోసేయాలండి, ఓం నమ శివాయ అని. ఆ నీళ్ళే కాస్త ఉంచి నంది మీద పోసి ఓం నమ శివాయ అని మొక్కేయాలండి, అంతే. చాలా మంచిదండి. ఏ అభిషేకాలు చేసినా చాలా మంచిది. కుదిరితే పంచామృతాలతో చేయండి, లేదంటే కనీసం నీళ్ళతో చేసిన స్వామివారు ప్రీతి చెందుతారంటండి. ఈ వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. ఇదిగోండి, ఇక్కడ దీపదానాలు జరుగుతూనే ఉంటాయి ప్రతిరోజు. నేనేమో ద్వాదశి రోజు అలాంటి రోజు ఇస్తానండి దానము.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మొదటి కార్తీక సోమవారం అండి. ఈరోజు ఖచ్చితంగా పూజ చేసుకోండి. ఈరోజు కుదిరితే ఉదయమే తెల్లవారుజామున చేసుకోండి, లేదంటే కనీసం సాయంత్రమైన శివాలయంలో వెళ్ళి దీపం పెట్టేసి రండి, చాలా మంచిదండి. ఈరోజు కుదిరిన వాళ్ళు ఈరోజు పూజ చేసుకోండి, ఓకేనండి. మా పూజ అయితే అయిపోయిందండి. ఓకే అండి, అందరికీ బాయ్.
ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you.